మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to. Already మీరు పనిచేశారు సిటీ సెంట్రల్ జోన్లో ట్రాఫిక్, మాదాపూర్ ట్రాఫిక్. మాదాపూర్ ట్రాఫిక్కి సిటీ ట్రాఫిక్ డిఫరెన్స్ ఏముంటుంది?
City traffic already standard traffic ఉంటుంది, ఫ్లక్చుయేషన్స్ ఏముండవు. ఎందుకంటే సిటీ ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఆ రోడ్స్ కూడా స్టాండర్డ్ రోడ్స్ ఉన్నాయి. ఇదంతా కూడా IT hub. ఈ IT hub అంతా కూడా రహేజా కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, ఈ రోడ్లో 1,20,000, ఈ రోడ్లో 1,20,000, అంటే రావడం పోవడం.
రోడ్ సేఫ్టీ మంత్ కాబట్టి పబ్లిక్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఏదైతే 2 వీక్స్ రోడ్ సేఫ్టీ మీద మేము క్యాంపెయిన్స్ చేయడానికి అన్ని ఏర్పాట్లు, కొన్ని రోడ్స్ ఇంప్రూవ్మెంట్స్ అనేది ప్రభుత్వం చేపడుతుంది, చేస్తుంది.
Welcome to Crime Diaries. ఈ వారం మన గెస్ట్ 1996 బ్యాచ్ పోలీస్ ఆఫీసర్, పేరు టి సాయి మనోహర్ గారు, DCP traffic Cyberabad. Cyberabad అనగానే మనకు ఎక్కువగా సాఫ్ట్వేర్ కంపెనీ కనిపిస్తుంటాయి. మాదాపూర్ లాంటి ఏరియాలో ఎక్కువగా ట్రాఫిక్ జాములు కనిపిస్తుంటాయి. మాదాపూర్లో ట్రాఫిక్ జామ్ ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీలు అందరూ కూడా పెద్ద గోల గోల చేస్తుంటారు. అయితే ట్రాఫిక్ జామ్ని ఆపాలంటే కేవలం పోలీసులదేనా, ప్రజలతో బాధ్యత లేదా అనే అంశంపై మనతో మాట్లాడడానికి సాయి మనోహర్ గారు ఉన్నారు. సాయి మనోహర్ గారికి చాలా విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
రోడ్ సేఫ్టీ మంత్ సందర్భంగా మీతో ఇంటర్వ్యూ పెడుతున్నానండి ట్రాఫిక్ మీద. కానీ మీ బ్యాక్ కెరీర్ తీసుకుంటే చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ తర్వాత ఇంటర్వ్యూలో పెట్టుకుంటాను. ఓకే, ఈ రోడ్ సేఫ్టీ గురించి తీసుకుందాం. సైబరాబాద్లో మాదాపూర్ కానీ లేదంటే మీ ఎక్కడ చూసినా సరే ట్రాఫిక్ జామ్లు కనిపిస్తాయి. ఉదయం అవ్వదు, సాయంత్రం అవ్వదు, రాత్రి అవ్వదు. ఎక్కువ ట్రాఫిక్ జామ్లోని ఎన్ని ఉన్నాయి, బ్లాక్ స్పాట్స్ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా బాటిల్ నెక్ ఎక్కడ వస్తుంటుంది, ఏ టైంలో ఏ టైం వరకు పీక్ టైం కనిపిస్తుంటుంది, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ట్రాఫిక్ ఎన్ని కిలోమీటర్ స్పీడ్లో ఉంది, దాని మీద డీసీపీ అయిన తర్వాత పెరిగిందా తగ్గిందా, ఈ ప్రశ్న సమాధానం చెప్పే ముందు సాయి మనోహర్ గారు ఈ ఫస్ట్ బై ఛాన్సా బై చాయిస్ ఆ యూనిఫామ్ వేసుకోవడానికి?
ఫస్ట్ యాక్చువల్లీ బై ఛాన్స్, ఆ తర్వాత నెక్స్ట్ దాన్ని నేను చాయిస్గా తీసుకోవాలి.
ఓ సూపర్. ఎక్కడ నేటివ్, ఎక్కడ బై ఛాన్స్ అవ్వడానికి నేను చదువుకున్నారు మీరు?
బై ఛాన్స్ నేను డిగ్రీనే చదువుకున్నాను. డిగ్రీ చదువుకొని ఫస్ట్ ఏదైనా ఉద్యోగం అయితే చాలు లైఫ్ లీడ్ చేయడానికి అనే ఉద్దేశంతో ఉన్న ఉద్యోగాలన్నీ అప్లై చేశాను. యాక్చువల్లీ పోలీస్ అవ్వాలని మొదలు నాకు లేకుండింది. తర్వాత వేరే ఉద్యోగాల కాంపిటీషన్స్ తోటి పోల్చుకుంటే పోలీస్ ఉద్యోగం కాంపిటీషన్ కొద్దిగా, ఎందుకంటే ఫిజికల్లీ నేను కొద్దిగా ఫిట్ ఉండేవాడిని. సో ఫిజికల్ ఫిట్ ఉన్నాను కాబట్టి చాలామంది నన్ను సజెస్ట్ చేశారు పోలీస్ ఉద్యోగాన్ని ఎందుకు ఎంచుకోకూడదని. ఆ సందర్భంగా నేను 95లో ఫస్ట్ అటెంప్ట్ చేశాను. అందులో ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యాను. తర్వాత 96లో సక్సెస్ కాగలిగాను.
కానీ మీరు పుట్టి పెరిగింది అంతా వరంగల్ జిల్లా గోవిందరావుపేట ఆ ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు నక్సల్స్కి హబ్ అది. ఆ భావజాలం పుట్టిన ఏరియాలో అటువైపు వెళ్ళకుండా ఇటువైపు రావడానికి కారణం ఏంటో
<laughs> అవును, నేను ఏదైతే నా బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ ఏరియా అంతా కూడా అనేక విప్లవ పార్టీలకి కేంద్ర బిందువు.
నిత్యం కనిపిస్తుంటుంది కదే కదా.
ఎందుకంటే not only మావోయిస్టులు, అక్కడ జనశక్తి పార్టీ ఉండేది, సిపి గ్రూప్ ఉండేది, ఇంకా సిపియుఎస్ఏ లాంటి చిన్న చిన్న స్ప్లిట్టర్ గ్రూప్స్, పైల వాసుదేవరావు, చిన్నపుల్లారెడ్డి, రాజన్న, ఈ గ్రూప్స్ అన్నీ కూడా అక్కడ ఉండేవి. ప్రతి గ్రూప్ నుంచి కూడా అక్కడ యాక్టివిటీ ఉండేది డిఫరెంట్ కంప్లీట్గా. వాటి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా నా మీద కొంత లేదు, కానీ ఉండడానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసినాయి.
ఉండేదా?
కానీ ఎందుకనో దానికి నేనేమి అట్రాక్ట్ కాలేదు అప్పటి నుంచి కూడా.
అదే ఎలా అడుగుతున్నానండి, మీరు గోవిందరావుపేట కానీ పసరా తీసుకున్నా లేదంటే ఏటూరు నాగారం ఈ బెల్ట్ అంతా కూడా తాడ్వాయి అంతా మీ ప్రభావం, మీ ఆ భావజాల ప్రభావం ఎక్కువ ఉంటుంది కదా.
Don't know దానికి. అంటే నా ఫ్రెండ్స్ చాలామంది ఆ భావజాలానికి అట్రాక్ట్ అయ్యి ఆ ఉద్యమంలో ఉండడం జరిగింది. అట్లా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, నా కొలీగ్స్ ఉన్నారు, నా జూనియర్స్ ఉన్నారు, నా సీనియర్స్ కూడా వాటిల్లో వెళ్ళడం జరిగింది. కానీ ఆ సందర్భంలో నేను ఎందుకనో ఆ రూట్లో, ఎందుకంటే మా ఫాదర్ టీచరు, సో మా కుటుంబ నేపథ్యం కూడా విలేజ్ వాతావరణంలో కొద్దిగా అంతే మాకున్నటువంటి ఇది కూడా అట్లా ఉండింది. సో అందుకని కొన్ని పరిస్థితులు మాకు కొద్దిగా ఆ విధంగా అవకాశాలు రావడానికి కల్పించినా కానీ ఆ నేపథ్యంలో ఉన్నా కానీ ఎందుకనో ఆ దిక్కు పోలేదు అసలు కంప్లీట్గా.
ఓకే
అటు సైడ్ ఆలోచన లేకుండింది.
సార్, 96లో డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత మీరు ఛాన్స్ వచ్చారు, కానీ ఛాన్స్ వచ్చిన తర్వాత చాయిస్గా తీసుకొని ఇది ఒక ప్యాషన్గా సర్వీస్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు Madhapur Traffic డీసీపీకి రాకముందు ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ వరకు ఎక్కడెక్కడ పనిచేశారండి? డీటెయిల్గా అవసరం పోస్టింగ్ తెలుసుకుందాం.
నా ఫస్ట్ పోస్టింగ్ కొయ్యూరు, వినే ఉంటారు, కరీంనగర్ జిల్లా. కరీంనగర్లోనే దాదాపు 13-14 ఇయర్స్ సర్వీస్ చేశాను. అక్కడే ఎస్ఐగా, సిఐగా. ఆ తర్వాత అక్కడి నుంచి ఖమ్మం, అంటే ఆదిలాబాద్లో కూడా చేశాను. ఆదిలాబాద్ బెజ్జూరు, కౌటాల అని విని ఉంటారు, అక్కడ ఇన్స్పెక్టర్గా అక్కడ కూడా సర్వీసెస్ చేశాను. ఆ తర్వాత ఖమ్మంలో భద్రాచలం రూరల్ లిమిట్స్లో చింతూరు ఆ ఏరియాలో, అదేవిధంగా వెంకటాపూర్ లాంటి ఎక్స్ట్రీమిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాల్లో కూడా పనిచేశాను. Then after promotion తర్వాత ఇక్కడ హైదరాబాద్ సిటీలో సెంట్రల్ జోన్ ట్రాఫిక్ ఏసీపీగా పనిచేశాను. ఆ తర్వాత కూకట్పల్లి ఏసీపీగా పనిచేశాను. ఆ తర్వాత డిటిసి మహబూబ్ నగర్లో, OSD Kothagudem, then now ఇప్పుడు ఇక్కడ DCP traffic Madhapur.
Madhapur traffic. Okay sir, traffic మీద ఆల్రెడీ మీరు పనిచేశారు సిటీ సెంట్రల్ జోన్లో ట్రాఫిక్, మాదాపూర్ ట్రాఫిక్. మాదాపూర్ ట్రాఫిక్కి సిటీ ట్రాఫిక్ డిఫరెన్స్ ఏముంటుంది?
City traffic already standard traffic ఉంటుంది, ఫ్లక్చుయేషన్స్ ఏముండవు. ఎందుకంటే సిటీ ఎస్టాబ్లిష్ అయిపోయింది. సో అక్కడ ఉన్నటువంటి కమ్యూటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు స్టాండర్డ్ కమ్యూటర్స్ ఉంటారు. వాళ్ళకి స్టాండర్డ్ రూట్స్ ఉన్నాయి వాళ్ళకి ట్రావెల్ చేయడానికి. ఆ రోడ్స్ కూడా స్టాండర్డ్ రోడ్స్ ఉన్నాయి, కమ్యూనిటీస్ కూడా స్టాండర్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. సో అక్కడ ఎప్పుడూ కూడా ఒక రకమైన స్టాండర్డ్ ట్రాఫిక్ కంటిన్యూ ఉంటుంది. మాదాపూర్కి వచ్చే వరకు ఏమవుతుంటుంది అంటే ఇదంతా కూడా IT hub. ఈ IT hub అంతా కూడా రహేజా కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ ఈ ఏరియాని తీసుకుంటే టీజీఐఐసి లిమిట్స్ ఏదైతే ఉందో ఆ లిమిట్స్ని బేస్ చేసుకొని రెసిడెన్షియల్ కమ్యూనిటీస్ చాలా ఎక్స్ప్రెసివ్గా గ్రోత్ అవుతూ ఉంది.
అచ్చా.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ని బేస్ చేసుకొని చూసుకుంటే మనకి మోకిలా సైడ్ నుంచి ట్రాఫిక్ పెరుగుతూ ఉంది. ఒకప్పుడు ఓఆర్ఆర్ కొద్దిగా చాలా ఫ్రీగా ఉండేది. ఇప్పుడు మీరు ఓఆర్ఆర్ టోల్ గేట్ దగ్గర నుంచి కనుక తీసుకుంటే గచ్చిబౌలి స్టేడియం వరకు bumper to bumper complete ORR 4 lines కూడా, ఇటు 4 లైన్స్ అటు 4 lines complete bumper to bumper ఉంటాయి. అంటే ఆ ట్రాఫిక్ అంతా కూడా ఈ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది.
అచ్చా.
మార్నింగ్ ఒక రకంగా ఉంటుంది IT టైమింగ్స్లో, ఈవినింగ్ ఒక రకంగా ఉంటుంది, రిటర్న్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. దీనికి తగ్గట్టుగా మన దగ్గర మాదాపూర్ ఏరియాలో కొంత ఈవినింగ్ ఎంటర్టైన్మెంట్ పబ్లిక్ కూడా ఉంటారు, వాళ్ళతోటి బయట నుంచి వచ్చే ట్రాఫిక్. ఇంకోటి మేజర్ హాస్పిటల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్, కాంటినెంటల్ హాస్పిటల్ కావచ్చు, ఏఐజీ హాస్పిటల్ కావచ్చు, ఇటువంటి. అదేవిధంగా హోటల్స్, పెద్ద పెద్ద హోటల్స్ అంటే డెలిగేట్స్ ఉండేవి, ఐటీసీ కోహినూర్, ట్రైడెంట్ లాంటి, హైటెక్స్ లాంటి, శిల్పారామం లాంటి వేదికలు, ఇవన్నీ ఉండడం వల్ల కూడా ఈ ట్రాఫిక్ కూడా అదనంగా యాడ్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. హైదరాబాద్ సిటీ ట్రాఫిక్ ఏమో స్టాండర్డ్గా ఉంటుంది, ఎప్పుడూ ఒకటే తీరుగా. సైబరాబాద్ ట్రాఫిక్ ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. రెసిడెన్షియల్ కమ్యూనిటీస్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. మీకు నల్లగండ్ల సైడు, తెల్లాపూర్ సైడు ఇప్పుడు కమ్యూనిటీస్ చాలా గ్రోత్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా బాచుపల్లి సైడ్, ఈ ఎక్కడ ఈ ట్రాఫిక్ అంతా కూడా ఫైనల్గా మనకి రాయదుర్గం, గచ్చిబౌలి, మాదాపూర్ ఏరియాలో ఉన్నటువంటి IT companies దగ్గరికి మార్నింగ్ రావడం, వీక్ డేస్లో మళ్ళీ ఈవినింగ్ ఆ విధంగా వెళ్ళడం. ఒక్కొక్క కారిడార్లో మేము వెహికల్స్ కౌంటింగ్ కోసం కెమెరాస్ పెట్టాం. ఆ కెమెరాస్ లోపల మనకి 1 lakh ఒక్కొక్క కారిడార్లో యావరేజ్గా రికార్డ్ అవుతూ ఉంటుంది.
వా.
ఫర్ ఎగ్జాంపుల్ మనకి హఫీజ్పేట నుంచి ఆల్విన్ కాలనీ చౌరస్తా మియాపూర్ నుంచి మనకి గచ్చిబౌలి జంక్షన్ దగ్గరకు వచ్చే కారిడార్ కనుక మనం ఒక కారిడార్ని కనుక మనం తీసుకుంటే ట్యూస్డే వెన్స్డే నాడు 1,20,000 వాహనాలు all together, 2 wheelers, 3 wheelers, 4 wheelers, heavy vehicles, buses అన్నీ కలిపి 1,20,000 ఆన్ ఆర్ యావరేజ్ 5 డేస్లో ట్రావెల్ అవుతూ ఉంటాయి. సేమ్ ఇదే కేబుల్ బ్రిడ్జ్ మార్నింగ్ ఓన్లీ, ఈవినింగ్ మళ్ళీ 1,15,000, 1,25,000 కొద్దిగా
అంటే మార్నింగ్ కానీ రెండు కలిపి చెప్తున్నారా? ఈవినింగ్ మళ్ళీ 1,20,000. అంటే రోజుకి 5 రోజుల్లో 2,20,000 వాహనాలు తిరుగుతాయి.
తిరుగుతాయి. ఈ రోడ్లో 1,20,000, ఈ రోడ్లో 1,20,000, అంటే రావడం పోవడం.